శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. హనుమంతుని పేరు hanuman కాదని మీకు తెలుసా? ఆ రియల్ నేమ్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. స్వామివారికి వారి తల్లిదండ్రులు పెట్టిన పేరు సుందర. అందుకే రామాయణంలో ఆయన సముద్రం దాటడం, సీతామాతని కలవడం మరియు లంకని కాల్చడం ఇవన్నీ సుందరకాండగా చెప్పుకుంటారు. మరి hanuman అనే పేరు ఎందుకు వచ్చిందంటే, చిన్నప్పుడు సుందరం సూర్యుణ్ణి చూసి మామిడి పండు అనుకుని తినడానికి వెళ్ళినప్పుడు అది చూసిన ఇంద్రుడు తన ఆయుధాన్ని ప్రయోగిస్తాడు. అప్పుడు అది తన దవడకి తగిలి హను ఉబ్బిపోతుంది. హను అంటే సాంస్క్రిట్లో దవడ అని అర్థం. అందుకే అప్పటి నుంచి తనని hanuman అని పిలిచేవారు. అంటే దాని అర్థం బలమైన దవడ కలిగిన వాడు. మరి ఆంజనేయ అనే పేరు ఎందుకు వచ్చింది అంటే అంజనీదేవి యొక్క కొడుకు అని అర్థం. సో వెంటనే జై hanuman అని కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.